To my YouTube channel. నమస్తే ఫ్రెండ్స్, మీషోలో నేను బుక్ చేశానమాట. మీషోలో ప్రోడక్ట్ వచ్చింది. సో ఈ ప్రోడక్ట్ ఎలా ఓపెన్ చేసి చూద్దాం. ఈ ప్రోడక్ట్ వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో సరే, లేదా మన ప్రోడక్ట్ అయినా కాబట్టి వేరే ప్రోడక్ట్ మారిపోయి ఉండొచ్చు, చెప్పలేం. మీషో అనేది చాలా పెద్ద కంపెనీ. సో ఈ మీషోలో ప్రోడక్ట్ మనం బుక్ చేసిండేది క్లీనింగ్ అనమాట. సో పర్ఫెక్ట్గా వచ్చిందా లేకపోతే మారిందా మనం ఎగ్జాక్ట్గా చూద్దాం. సో ఈ ప్రోడక్ట్ చూడాలంటే ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టుకోండి, ఖచ్చితంగా సపోర్టింగ్ ప్లీజ్. సో నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను, అలాగే వెయిట్ చేయండి. చూడండి, మీషోలో నుంచి ఓపెన్ చేస్తున్నమాట. దీని ఓపెన్ కూడా ఇక్కడే ఉంది. ఈ ప్రోడక్ట్ కరెక్ట్ అయితే పర్వాలేదు, మీషో కూడా మనకి తక్కువగా నూట నాలుగు రూపాయలకే వచ్చింది. వన్ ఫార్టీ నైన్ రూపీస్ చెప్పారు. చూద్దాం ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో. మీషో నుంచి ప్రోడక్ట్ కొన్నవారు నష్టమా లాభమా చూద్దాం. సో ఇదే అండి product, one forty nine rupees. So మన హౌస్ క్లీనింగ్ అని బుక్ చేసామన్నమాట. సో గన్ను లాగా వచ్చింది. ఇదైతే ప్రోడక్ట్ పర్ఫెక్ట్గా ఉంది మీషోలో. ఫ్లిప్కార్ట్ కన్నా మీషోనే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. సో నేను బుక్ చేసినది కరెక్ట్గా వచ్చింది. సో కరెక్ట్గా మన ఇంటికి చేర్చారన్నమాట. సో డ్యామేజ్ కూడా లేదు, చెక్ చేద్దాం. డ్యామేజ్ కూడా ఎలా సెట్ చేయాలో కూడా చూస్తాం. సో రెండు పైపులు ఇచ్చాడు. సో రెండు రాడ్లు, రెండు పైపుస్, క్లీనింగ్ బ్రష్, బాగా క్వాలిటీ కూడా ఉంది, మందం మందంగా ఉన్నాయి. పట్టుకోనండి. ఇవి ఎలా ఫిట్ చేయాలో చూద్దాం.
అదే అదేడా.
పట్టుకొని సో ఇది బిగించాలి, ఎలా బిగించాలి? ఓకే, సో రెండు ఇచ్చాడన్నమాట పైప్స్, రెండు విధాలుగా వాడచ్చు. ఆల్రెడీ డ్యామేజ్ వచ్చింది చూడండి, మీషోలో ఆల్రెడీ ఎవరో డ్యామేజ్ చేశారనమాట, మనకు డ్యామేజ్ పిచ్చి పంపించారు. సో జాగ్రత్తగా మీషోలో కూడా వాడండి. సెట్ కాలా. సో ఇది సెట్ అయినాయి రెండు. ఇట్లా తిప్పుకోవాలన్నమాట.
బా పెద్దదా పైపు.
ఇలా తిప్పుకొని క్లీనింగ్ అనమాట. ఇంకా అది బ్రష్ చూడండి, ఇది ఇట్లా ఫ్రెష్ చేయాలి ఫస్ట్. ఫ్రెష్
బా పెద్దది.
ఉన్నానా చూడండి, ఇవి ఈ యంత్రమే మనకి ఎంతగా అంత టైట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చిందండి బ్రష్. ఇది కూడా మనకి ఎలా అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. So best one forty nine రూపీస్కి. సో ప్రోడక్ట్ వాడి చూడాలి ఎలా ఉంటుంది, ఏమి ప్రోడక్ట్ వల్ల మనకి లాభమా నష్టమా, మనం పెట్టిన డబ్బుకి ఇది వర్కౌట్ అవుతుందా కాదా చెక్ చేయాలి. సో పర్వాలేదు, మనం పెట్టిన డబ్బు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి. సో వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Meesho product one forty nine రూపీస్కి వచ్చింది, చాలా బాగుంది కూడా, మీరు కూడా కొనుక్కోండి.